చొప్పున రైతు భరోసాను చేయాలి, రైతు భరోసాను విడుదల చేయాలి, రైతు భరోసాను. షరతులు లేకుండా రుణమాఫీ, షరతులు లేకుండా రుణమాఫీ, 2 లక్షల పైన అప్పుతో సంబంధం లేకుండా రుణమాఫీ, బ్యాంకులో అప్పున్న ప్రతి రైతుకు రుణమాఫీ, బ్యాంకులో అప్పున్న ప్రతి రైతుకు రుణమాఫీ ఇవ్వాలి. రైతు భరోసా వెంటనే అమలు చేయాలి, రైతు భరోసాని అమలు చేయాలి, రైతు భరోసాని వర్ధిల్లాలి, రైతుల ఐక్యత వర్ధిల్లాలి, రైతుల ఐక్యత. ఇవ్వాలి బ్యాంకు రుణాలు, ఇవ్వాలి కొత్త బ్యాంకు రుణాలు, అమలు చేయాలి రుణమాఫీని వెంటనే, షరతులు లేకుండా రుణమాఫీని వెంటనే.
మోకాళ్ళ రామయ్య కొడుకు మోకాళ్ళ బక్కాయిని మాఫీ అనేది ప్రకటించిండు. ఆయన ఎవరు ప్రకటించమని ఆయన్ని 2 లక్షలు ఇస్తాం మాఫీ చేస్తామని కూడా అనంత ఆయనే 2 లక్షలు ఇస్తాం 5 లక్షలు ఇస్తాం అని 2 లక్షలు మాఫీ చేస్తున్నాడు, చేయలేదు. ఒకరికి కూడా రాలేదు. నీ భర్తకున్నది, నీ భార్యకున్నది, ఆ బ్యాంకీలో ఉంది, ఈ బ్యాంకీలో ఉంది అన్నది. ఆ బ్యాంకీలో ఈ బ్యాంకీలో ఎవరు ఏమన్నారండి ఆయన అప్పు? ఒక బ్యాంకీలో ఉన్నప్పుడు వాళ్ళకు కూడా నియమాలు తెలుసు కదా. నియమాలు తెలిసే ఇంకో బ్యాంకీలో అప్పు ఎందుకు ఇవ్వాలా? సొసైటీలో పోతే వాళ్ళు అంతే చెప్తారు, నీ కళ్ళు ఉన్నది, ఇల్లు ఉన్నది, నీ భార్యకున్నది, నీ కొడుకుకున్నది, నీకున్నది అంటారు. ఆ కార్డులు వేరు ఉండాలంటారు. కార్డులు వాళ్ళు తెచ్చి అంటే మేము ఎక్కడ తెచ్చుకున్నాం? రైతులేక మేము పండించుకునే అయితే కార్డులు కూడా తెచ్చుకునే వాళ్ళమే. కార్డులు ఆ గవర్నమెంట్కి లేదు, ఈ గవర్నమెంట్కి లేదు, ఆయన ఇవ్వలేదు కార్డు 10 సంవత్సరాలని ఈయన కూడా చెప్పిండు కదా. ఈయన కాడు కార్డు ముందుగా ప్రకటించి వాటిని కార్డులు ఇవ్వాలి కదా. కార్డులు ఇవ్వకుండా ఇవ్వాలా, కార్డులు పరిమితి అది ఇది అని చెప్పి ఆయన ప్రకటన చేసే రోజు ఏం చేసిండు, 10 పాస్బుక్ ఉన్న రైతుకి నేను మాఫీ చేస్తానని చెప్పారు. అది స్పష్టంగా విన్నా నేను స్టడీ కాదు కానీ వార్తలు కంపల్సరీ అంటే నేను అన్ని చూసిన. మొన్న కూడా చెప్పిండుగా, ఇవాళ చెప్తాడు 2 లక్షలు మాఫీ మూడో దమ్మిస్తానని వైరా వచ్చినాడు చెప్తాడు తుస్సునైపోయింది. ఆయన సమ్మక్క మీద చెప్పిండు. ఆయన ఈ మన జిల్లా వచ్చిన రోజు మన భద్రాచలి రాముల వారి మీద చెప్పిండు, సమ్మక్క సారక్క మీద ప్రమాణం చేసి చెప్పిండు, నేను ఖచ్చితంగా కాంగ్రెస్కి దగ్గరుండి ఓట్లు వేపించి చేసిన ఇవాళ ముఖం చేసుకొని తిరగలేని పోయే పరిస్థితి మాది. ఇవాళ ఏ పార్టీ అని చెప్పుకోవాలి, మేము ఏమని చెప్పుకోవాలా? నాకే చిగ్గు అవుతుంది. మేము కూడా ఊర్లలో తిరగలేకపోయినాం, అది కూడా వాళ్ళు కూడా గ్రహించాలి. నిజంగండి నేను ఉన్నది చెప్తానా, వెంటనే మాఫీ చేయాలా? చేయకుండా ఇదో అదో సల్లగల్లి కబుర్లు చెప్పుకుంటా ఏది చేయకుండా నేను ఇది ఇస్తా అది ఇస్తా అని ఇప్పుడే ఏలిపోయింది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెట్టమని పంచాయతీ ఏదో బాగా గెలుస్తాడు, వేస్తారు ఓట్లు, ఏం చేయగలుగుతాడు ఆయన? అయిపోయిందా ఇదా? మేము రాజశేఖర రెడ్డి లేక గవర్నమెంట్ ఉంటుందేమని భ్రమపడి మోసపోయినాం వాస్తవంగా. ఇది కరెక్ట్.
ఈరోజు సిపిఎం పార్టీ సింగరేణి మండల కమిటీ ఆధ్వర్యంలో, రైతు సంఘం, గిరిజన సంఘాల ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రైతు రుణమాఫీ పథకం కారేపల్లి మండలంలో దాదాపుగా వేలాది మందికి మాఫీ కాలేదు. రాష్ట్ర ప్రభుత్వం చాలా గొప్పగా మా వైరా కాన్స్టిట్యున్సీ, వైరా కేంద్రంలోనే ముఖ్యమంత్రి గారు 2 లక్షల రూపాయల రుణమాఫీ ప్రకటించారు. కానీ సంపూర్ణంగా మాఫీ అనేది వర్తించలేదు. సింగరేణి మండలం కావచ్చు, ఏన్కూరు కావచ్చు, కొణిజర్ల, వైరా, యావత్ జిల్లా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 40% ఇవాళ రైతులకు రుణమాఫీ వర్తించింది. కానీ ఇవాళ 100% చేసామని ప్రచారం చేస్తున్నారు. కానీ ఇవాళ సిపిఎం పార్టీ పిలుపు మేరకు ఇక్కడ వందలాది మంది వచ్చారు. వచ్చిన వాళ్ళంతా కూడా సిపిఎం కార్యకర్తలు కాదు. ఇవాళ కాంగ్రెస్కు ఓట్లు వేసిన రైతులు వచ్చారు. అన్ని పార్టీలు అనుకున్న రైతులు ఈ పిలుపున అందుకొని వచ్చారు. పేద గిరిజన రైతులు ఉన్నటువంటి ఈ మండలంలో ఇవాళ రుణమాఫీ కాకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు షరతులు ఏదునే తీసేయండి, షరతులు లేకుండా రుణమాఫీ ప్రకటించండి. 2 లక్షల పైన ఉన్నటువంటి డబ్బులు వడ్డీగా అదనంగా ఉన్నాయి కాబట్టి అవి కడితేనే మీకు మాఫీ వస్తుందని ఇవాళ ప్రభుత్వం మంత్రులు చెప్తా ఉన్నారు. మీకు ఒక రైతు 5 లక్షల అప్పు ఉండొచ్చు, కానీ మీరు ఇస్తామన్న 2 లక్షల ముందు మాఫీ చేసి రైతు ఖాతాలో జమ చేయాలని ఇవాళ సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. కాబట్టి రైతు సోదరుల యొక్క మనోభావాల్ని ప్రభుత్వం గౌరవించాలి. రైతుల పక్షపాతిగా ప్రజాప్రభుత్వంగా అని పిలువబడేటువంటి ప్రభుత్వం ఇవాళ ఎక్కువ మందికి రుణమాఫీ చేయకుండా అందరికీ అయిందని ప్రచారం చేయడానికి ఇవాళ మేము సిపిఎంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అందుకోసం రైతు సోదరులందరి అప్పు, రైతు అనేవాడు ఏ బ్యాంకులో అప్పు ఉన్నా 2 లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి అప్పులను కూడా మాఫీ చేయాలని ఈ రోజు సింగరేణి మండల తహసీల్దార్ కార్యాలయం నుండి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.